బాగున్నారా? మీ జీవితాలు, మీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మా నాన్నగారు ఒక మాట చెప్పేవారు. మన ప్రియతమన్న జోషన్న గారు ఎప్పుడు ఒక మాట వాక్యంలో బాగా వాడేవారు. బండ నీళ్ళల్లో ఉండాలి, కానీ నీళ్లు బండలో ఉండకూడదు. ఓడ నీళ్లపై ఉండాలి, కానీ నీళ్లు ఓడలో ఉండకూడదు. అనగా మనం లోకంలో ఉన్నాం, లోకం మనలో ఉండకూడదు. ఈ వీడియోని చూస్తుండండి. ఈ వీడియో తన చుట్టుముట్టున్న ప్రభావాన్ని బట్టి అది ఎదుగుతుంది. అనగా మనం ఆత్మీయంగా ఉండవలసిన వారం, దేవుని వాక్యానుసారంగా జీవించవలసిన వారం, దేవుని వాక్యపు వెలుగులో నడవవలసిన వారం. మనమందరము అలాంటి పరిస్థితుల్లో ఉంటేనే మనం ఎదుగుతాం. మనం కానీ లోకానుసారమైన జీవితంలో జీవిస్తే పక్కదాన్ని చూడండి, ఆ విత్తనం ఎదగట్లేదు. అనగా environment matters in our life. ఈరోజు నేను చాలామంది జీవితాల్లో గమనిస్తున్న, ప్రాముఖ్యంగా విశ్వాసుల జీవితాల్లో నేను గమనిస్తూ ఉన్నాను ఏంటిది అని అనగా, చాలామంది విశ్వాసులు చేసే పని ఏంటిదనగా, లోకం మనలోకి వచ్చేసింది. లోకం సంఘాలలో కూడా వచ్చేసిన రోజుల్లో ఉన్నాం మనం బ్రతుకుతాం. ఈ మాట ఈ రోజు కాదు నేను చెప్పేది, ఎన్నో సంవత్సరాల నుంచి తండ్రి గారు, మా నాన్నగారు చెప్తున్నారు, నేను చెప్తున్నాను, మా అన్నయ్య గారు చెప్తున్నారు, అందరు చెప్తున్నాం. ఎప్పుడు కూడా లోకం సంఘంలోకి కానీ, అతి ముఖ్యంగా లోకం విశ్వాసుల జీవితంలో రానియకూడదు. ఎందుకనగా ఈ లోకానుసారంగమైన పరిస్థితులు మన జీవితాల్లో వచ్చేసాయి అనుకోండి, మనం ఎక్స్క్యూజులు చెప్పడం ప్రారంభిస్తాం. ఈ మాట చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. We start giving excuses, సమర్థించుకుంటాం. We justify our self. ఎప్పుడైతే లోకం మనలోకి వచ్చేసిందే అని అనుకోండి, టూ థింగ్స్ మీరు గమనించాలి. లోకం మనలోకి వచ్చేసింది అని అనుకోండి, ఎక్స్క్యూజులు స్టార్ట్ చేస్తుంటాం, జస్టిఫికేషన్ మనం స్టార్ట్ చేస్తుంటాం. ఇది ఇప్పటి నుంచి కాదు ప్రారంభమైంది, ఆది కాలం నుంచి ఇది ప్రారంభమైంది. ఎందుకు నేను ఈ మాట ఇంత బలంగా నేను చెప్తున్నానంటే, విశ్వాసుల జీవితాల్లో లోకానుసారమైనవి ఏవేవైతే జరుగుతున్నాయో అది మనము కూడా చెయ్యాలి, మనం కూడా ఉండాలి. మనం చేస్తుంటే తప్పేంటిది, ఇలా చెయ్యొచ్చు కదా, ఈ విధంగా ఉంది కదా, ఆ విధంగా ఉంది కదా అని జస్టిఫై చేయడం, లేకపోతే దానికి ఒక ఎక్స్క్యూజ్ చెప్పడం, ఇలా కాదు అలా అని ఎక్స్క్యూజులు చెప్పడం, ఇలాంటివి మనం చేస్తుంటాం. కానీ చాలా జాగ్రత్త. అవర్ అట్మాస్ఫియర్ అనగా ఓడ నీళ్ళపై ఉండాలి, నీళ్లు ఓడలో ఉంటే మునిగిపోతాము అన్నట్టే మనం లోకంలో ఉండాలి, లోకం మనలో ఉండకూడదు. మనము లోకాన్ని ప్రభావితం చేసే విధంగా ఈ వీడియోలో ఉన్నట్టు విత్తనం ఏ విధంగా అయితే మట్టిలో ఉందో ఆ మట్టి దాన్ని ఎంతగా ఫలించేటట్టు చేసిందో, మనం దేవుళ్ళో ఉంటేనే అంత ఫలించేటట్టు అవుతాం. ఇంకొక విత్తనం చూడండి ఏ విధంగా ఉందో, మనం కానీ లోకంలో ఉంటే ఆ విధంగానే మనం కూడా జీవిస్తాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఈ టూ క్వాలిటీస్ నీలో ఉన్నాయా?
Either excuses are justifying. నీ తప్పులకి, నీ పాపాలకి, నీ విశ్వాస జీవితానికి కానీ, నీ సంఘంలో ఉన్న పరిస్థితులకి ప్రతిదానికి ఒక ఎక్స్క్యూజ్ చెప్పడం, దానికి జస్టిఫై చేసుకోవడం, ఒక సాకు, ఒక కారణాలు చెప్పడం, దాన్ని సమర్థించుకోవడం, ఇలాంటివి ఉంటే నీలో లోకం ఉంది అనేది నువ్వు గ్రహించు, నువ్వు గమనించు. అలాంటిది కానీ నీ జీవితంలో ఉంటే, నీ సంబంధాలలో ఉంటే, ఫలానా దానిని బట్టి నేను ఇలా చేస్తానని ఒక కారణం, ఆ కారణాన్ని జస్టిఫై చేసుకోవడం, ఇలాంటివి నీ సంబంధాలలో ఉన్న, నీ విశ్వాస జీవితంలో ఉన్న నా విజ్ఞాపన చేతులు జోడించి ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక కుమారుడుగా, మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా, తోటి విశ్వాసిగా, మీ శ్రేయోభిలాషిగా నా విజ్ఞాపన, ఆత్మ పరిశీలన చేసుకోండి. మీ జీవితాన్ని ఒక్కసారి మీరు ప్రశ్నించుకోండి. నేను ఎందుకు ఈ విధంగా అయిపోయాను? నాలో దేవుడు ఉన్నాడా? పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా నేను నడిపింపబడుతున్నానా లేదా అన్నది ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మీకు జవాబిస్తారు. ఆ జవాబు మీ జీవితాల్లో రావాలి అని మనందరికీ ఒక అన్నగా, ప్రియతమ అన్నగా, అనేక కుటుంబాలలో ఈ రోజు వరకు మా జోషన్న అని పిలిచే జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులనే కుటుంబం, మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులు లాంటి జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అనే నేను ఉన్నాను. మీ కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ ప్రార్థన అవసరతలు మీరు మర్చిపోయినా మేము మరవకుండా రోజంతా ప్రార్థిస్తున్నాం. యేసు అనుచరుల కుటుంబం, మీ కుటుంబ సభ్యులాంటి మేము ఉన్నాము అనేది మీరు మరవకండి. దేవుడు మీ జీవితాల్లో ఆ గొప్ప రీతిలో ఆత్మీయ అనుభవంలోకి నడిపించి ఈ వీడియోలో ఉన్నట్టు ఆ విత్తనం ఫలించేటట్టు దేవుడు మిమ్మల్ని ఫలించేటట్టు చేయునుగాక. ఆమెన్.